Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పంచవర్ష ప్రణాళికలు, ప్రధాన లక్ష్యాలు, వృద్ధి రేటు గురించిన కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఒకసారి చూద్దాం. పంచవర్ష ప్రణాళికలు, ప్రధాన లక్ష్యాలు, వృద్ధి రేటు మనందరికీ తెలుసు. పంచవర్ష ప్రణాళికలు పన్నెండు, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్టార్ట్ అయిన ఈ ప్రణాళికలు రెండు వేల పద్నాలుగులో ముగిశాయి. రెండు వేల పద్నాలుగులో ముగిసినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో ప్రణాళికా కాలం, ప్రణాళికా సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వ్యూహకర్త, నమూనా, ప్రధాన లక్ష్యం, వృద్ధి రేట్లో నిర్దేశిత వృద్ధి రేటు, వాస్తవ వృద్ధి రేటు ఒకసారి చూద్దాం. ఇక మొదటి ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఆరు మధ్య కాలం. ప్రణాళికా సంఘం అధ్యక్షులను ఒకసారి చూస్తే జవహర్లాల్ నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ ఉపాధ్యక్షులు గుల్జారీలాల్ నందా, ఉపాధ్యక్షులు గుల్జారీలాల్ నందా, వ్యూహకర్త మోక్షగుండం విశ్వేశ్వరయ్య, నమూనా హరడ్ డోమర్ నమూనా హరడ్ డోమర్ నమూనా. ఇక ప్రధాన లక్ష్యం వ్యవసాయం, నీటిపారుదల అభివృద్ధి, వ్యవసాయం, నీటిపారుదల అభివృద్ధి. ఇక్కడ వృద్ధి రేటులో భాగంగా ఒకసారి చూస్తే నిర్దేశిత వృద్ధి రేటు టూ పాయింట్ వన్, వాస్తవంగా వృద్ధి రేటు త్రీ పాయింట్ సిక్స్. నిర్దేశిత వృద్ధి రేటు టూ పాయింట్ వన్, వాస్తవిక వృద్ధి రేటు త్రీ పాయింట్ సిక్స్. మరొక ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి అరవై ఒకటి వరకు ప్రణాళికా కాలం. దీని అధ్యక్షులు జవహర్లాల్ నెహ్రూ, ఉపాధ్యక్షులు IT Krishnamachari. రెండవ ప్రణాళికను ధైర్యముతో కూడిన ప్రణాళిక, బోల్డ్ ప్లాన్ అని అంటారు. ఈ ప్రణాళిక కాలంలోనే పిఎల్ ఫోర్ ఎయిటీ అమెరికాతో ఒప్పందం జరిగింది. అనగా ఆహార ధాన్యాల దిగుమతి కోసం అమెరికాతో పిఎల్ ఫోర్ ఎయిటీ అనే ఒప్పందం సెకండ్ ప్రణాళికలో జరిగింది. ఈ సెకండ్ ప్రణాళిక వ్యూహకర్త పిసి మహలనోబిస్. ఇది నాలుగు రంగాల నమూనా.
దీన్నే భారీ పరిశ్రమల ప్రణాళిక అని కూడా అంటారు. అందుకే ఇక్కడ ప్రధాన లక్ష్యం భారీ తరహా పరిశ్రమల అభివృద్ధి, భారీ తరహా పరిశ్రమల అభివృద్ధి. వృద్ధి రేటు, నిర్దేశిత వృద్ధి రేటు ఫోర్ పాయింట్ ఫైవ్ కాగా వాస్తవిక వృద్ధి రేటు ఫోర్ పాయింట్ వన్. మూడవ ప్రణాళిక మూడవ ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు. దీనికి ఈ ప్రణాళికా సంఘానికి అధ్యక్షులు మొదట్లో జవహర్లాల్ నెహ్రూ, తరువాత లాల్ బహదూర్ శాస్త్రి, తర్వాత ఇందిరాగాంధీగా కూడా చూస్తాం. ముగ్గురు అధ్యక్షులుగా ఈ మూడవ ప్రణాళిక ఉంది. ఈ ప్రణాళికను దురదృష్టమైన ప్రణాళిక, ఫ్లాప్ ప్రణాళిక అని, తక్కువ వృద్ధి రేటు సాధించిన ప్రణాళిక అని, బ్యాలెన్స్డ్ ప్రణాళిక అని, సంతులిత ప్రణాళిక అని కూడా ఈ మూడవ ప్రణాళికను పిలుస్తారు. దీని ఉపాధ్యక్షులు సీఎం త్రివేది, అశోక్ మెహతా. వ్యూహకర్త అశోక్ మెహతా, పీతాంబర్ పంత్. ఇది కూడా నాలుగు రంగాల నమూనా, నాలుగు రంగాల నమూనా. మూడవ ప్రణాళిక ప్రధాన లక్ష్యం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి, ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి. ఇక్కడ వృద్ధి రేటు చూస్తే నిర్దేశిత వృద్ధి రేటు ఫైవ్ పాయింట్ సిక్స్, వాస్తవిక వృద్ధి రేటు టూ పాయింట్ ఎయిట్. ఇక నాలుగవ ప్రణాళిక నాలుగవ ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై నాలుగు మధ్యకాలం. అధ్యక్షులు ఇందిరాగాంధీ. ఈ ప్రణాళికలోనే ఇందిరాగాంధీ గరీబ్ హఠావో నినాదాన్ని ఇచ్చారు. చూడండి, ఈ ప్రణాళిక కాలంలోనే గరీబ్ హఠావో అనే నిదాన నినాదాన్ని ఇందిరాగాంధీ ఇచ్చారు. ఉపాధ్యక్షులు డిఆర్ గాడ్గిల్, ఉపాధ్యక్షులు గాడ్గిల్. అలాగే ఈ ఫోర్త్ ప్రణాళికలోనే పిఎల్ ఫోర్ ఎయిటీ రద్దు చేయబడింది. అమెరికాతో ఒప్పందం చేసుకున్నారు ఆహార ధాన్యాల దిగుమతి కోసం. పిఎల్ ఫోర్ ఎయిటీని రెండవ ప్రణాళికలో చేసుకున్న పిఎల్ ఫోర్ ఎయిటీని ఈ నాలుగో ప్రణాళికలో రద్దు చేశారు. వ్యూహకర్త అశోక్ రుద్ర, అలెన్ మన్నా. దీనిలో నాలుగు రంగాల నమూనాను చూస్తాం. తర్వాత వృద్ధి రేటు, నిర్దేశిత వృద్ధి రేటు ఫైవ్ పాయింట్ సెవెన్, వాస్తవిక వృద్ధి రేటు త్రీ పాయింట్ త్రీ.
ఇక ఐదవ ప్రణాళిక. ఐదవ ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై తొమ్మిది కాలం. అధ్యక్షులు ఇందిరాగాంధీ మరియు మొరార్జీ దేశాయ్. ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్. ఉపాధ్యక్షులు పిఎన్ అన్సర్. నమూనా నాలుగు రంగాల నమూనా. నాలుగు రంగాల నమూనా. వ్యూహకర్త సి సుబ్రహ్మణ్యం, డిపి ధర్. వ్యూహకర్త సి సుబ్రహ్మణ్యం, డిపి ధర్. ఈ ఐదో ప్రణాళికను నాలుగో ప్రణాళికలో ఇందిరాగాంధీ గరీబ్ హఠావో నినాదాన్ని ఇస్తే అది అమలైంది ఐదవ ప్రణాళికలో. ఈ ఐదవ ప్రణాళిక పేదరిక నిర్మూలం, స్వాలంబన అనే లక్ష్యాన్ని పెట్టుకుంది. ఒక సంవత్సరంగా ఒక సంవత్సరం ముందు రద్దయిన ప్రణాళిక ఏదైనా ఉందంటే ఐదవ ప్రణాళిక. ఒక సంవత్సరం ముందు రద్దయిన ప్రణాళిక ఐదవ ప్రణాళిక. ఆరవ ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు మధ్యకాలం. అధ్యక్షులు ఇందిరాగాంధీ మరియు రాజీవ్ గాంధీ. ఉపాధ్యక్షులు ఎన్డి తివారీ, ఎస్బి చౌహాన్. వ్యూహకర్త డిటి లక్డావాలా. డిటి లక్డావాలా. నాలుగు రంగాల నమూనా. నిరుద్యోగ నిర్మూలన, పేదరికంపై ప్రత్యక్షంగా దాడి చేసింది ఈ ఆరవ ప్రణాళిక. చూడండి, ఉపాధి కల్పన ద్వారా పేదరిక నిర్మూలన అనేది ఈ ప్రణాళిక లక్ష్యం. ఇది రెండు సార్లు ప్రవేశపెట్టబడిన ప్రణాళిక అంటారు దీన్ని. వృద్ధి రేటు ఐదు పాయింట్ రెండు, వాస్తవిక వృద్ధి రేటు ఐదు పాయింట్ ఏడు. ఏడవ ప్రణాళిక. ఏడవ ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై. అధ్యక్షులు రాజీవ్ గాంధీ మరియు విపి సింగ్. డాక్టర్ మన్మోహన్ సింగ్ ఉపాధ్యక్షులు. మన్మోహన్ సింగ్ అలాగే వకీల్ బ్రహ్మానందం వ్యూహకర్తలు. నాలుగు రంగాల నమూనా లేదా వేతన వస్తు నమూనాగా కూడా ఇక్కడ చూస్తాం.
ఏడవ ప్రణాళిక శక్తి ప్రణాళిక కూడా అంటారు. ఎక్కువ శాతం శక్తి రంగంపై కేటాయింపులు జరిగినట్టుగా మనం చూస్తాం. ఏడవ ప్రణాళిక కాలం శక్తి ప్రణాళిక అంటారు. శక్తి రంగంపై ఎక్కువ కేటాయింపులు కూడా ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ వేతన వస్తు నమూనా కూడా మనం చూస్తాం. లక్ష్యం ఆహార ధాన్యాల ఉత్పత్తి, ఉత్పాదకత పెంపుదల. వృద్ధి రేటు ఫైవ్ పాయింట్ జీరో, వాస్తవిక వృద్ధి రేటు వాస్తవిక వృద్ధి రేటు సిక్స్ పాయింట్ జీరో. ఇక ఎనిమిదవ ప్రణాళిక పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై ఏడు. అధ్యక్షులు పివి నరసింహారావు, వాజ్పేయి, దేవగౌడ. ఉపాధ్యక్షులు ప్రణబ్ ముఖర్జీ, వ్యూహకర్త ప్రణబ్ ముఖర్జీ. ఇక్కడ నమూనా మాత్రం ఎల్పిజి నమూనా, నమూనా ఎల్పిజి నమూనా, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. లక్ష్యం మానవ వనరుల అభివృద్ధి. ఎనిమిదవ ప్రణాళికనే సూచనాత్మక ప్రణాళిక అంటారు. ఎనిమిదవ ప్రణాళిక బాగా సక్సెస్ అయిన ప్రణాళిక. చూడండి, వాస్తవ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది, నిర్దేశిత వృద్ధి రేటు ఐదు పాయింట్ ఆరు. అందుకే దీన్ని ఎనిమిదవ ప్రణాళికను బాగా సక్సెస్ అయిన ప్రణాళిక అంటారు. ఇక తొమ్మిదవ ప్రణాళిక తొమ్మిదవ ప్రణాళిక పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల రెండు. అధ్యక్షులు ఐకే గుజ్రాల్, వాజ్పేయి, ఉపాధ్యక్షులు మధు దండవతే, వ్యూహకర్త మధు దండవతే. నమూనా ఎల్పిజి నమూనా. లక్ష్యం సమానత్వం, సామాజిక న్యాయంతో కూడిన ఆర్థిక వృద్ధి. సమానత్వం, సామాజిక న్యాయంతో కూడిన ఆర్థిక వృద్ధి. వృద్ధి రేటు నిర్దేశిత వృద్ధి రేటు సిక్స్ పాయింట్ ఫైవ్ కాగా వాస్తవ వృద్ధి రేటు ఐదు పాయింట్ నాలుగు. పదవ ప్రణాళిక పదవ ప్రణాళిక రెండు వేల రెండు రెండు వేల ఏడు మధ్యకాలం. అధ్యక్షులు వాజ్పేయి, మన్మోహన్ సింగ్, ఉపాధ్యక్షులు కేసీ పంత్, వ్యూహకర్త కేసీ పంత్. నమూనా ఎల్పిజి నమూనా. ప్రధాన లక్ష్యం సమానత్వం, సామాజిక న్యాయం, నాణ్యమైన నూతన వనరుల పెంపు. నాణ్యమైన నూతన వనరుల పెంపు. వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ సున్నా, వాస్తవ వృద్ధి రేటు ఏడు పాయింట్ ఐదు. ఇక పదకొండవ ప్రణాళిక రెండు వేల ఏడు రెండు వేల పన్నెండు మధ్య కాలంలో మన్మోహన్ సింగ్ అధ్యక్షతన ఈ ప్రణాళికా సంఘం ఏర్పడింది. ఉపాధ్యక్షులు మాంటెక్ సింగ్ అహ్లూవాలియా, వ్యూహకర్త మాంటెక్ సింగ్ అహ్లూవాలియా. నమూనా ఎల్పిజి నమూనా. ఈ పదకొండవ ప్రణాళికనే విద్యా ప్రణాళిక అని కూడా అంటారు. విద్యా ప్రణాళిక పదకొండవ ప్రణాళిక విద్యా ప్రణాళిక. లక్ష్యం సమ్మిళిత వృద్ధి. నిర్దేశిత వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ సున్నా, వాస్తవ వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ మూడు. ఇక చివరి ప్రణాళిక రెండు వేల పన్నెండు రెండు వేల పదిహేడు. చివరి ప్రణాళిక కాలం రెండు వేల పన్నెండు పదిహేడు. అధ్యక్షులు మన్మోహన్ సింగ్ అలాగే నరేంద్ర మోదీ. ఉపాధ్యక్షులు మాంటెక్ సింగ్ మాంటెక్ సింగ్ అహ్లువాలియా. వ్యూహకర్త మాంటెక్ సింగ్ అహ్లువాలియా. నమూనా ఎల్పిజి నమూనా. ఇక్కడ లక్ష్యం సత్వర సుస్థిర మరింత సమ్మిళిత వృద్ధి. ప్రధాన లక్ష్యం చూస్తే సత్వర సుస్థిర మరింత సమ్మిళిత వృద్ధి. అలాగే వాస్తవ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఏడు, నిర్దేశిత వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది పాయింట్ సున్నా కాగా వాస్తవ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఏడు. ఈ ప్రణాళిక రెండు వేల పద్నాలుగులో ముగిసింది, అనగా రద్దు చేయబడింది. పన్నెండవ పంచవర్ష ప్రణాళిక కాలం రెండు వేల పన్నెండు పదిహేడు కాగా ఇది మధ్యలోనే ఆగిపోయింది. ఫస్ట్లో మన్మోహన్ సింగ్, తర్వాత నరేంద్ర మోడీ. ఉపాధ్యక్షుడు చూడండి మాంటెక్ సింగ్ అహ్లూవాలియా. వృద్ధి రేటు ఎనిమిది అనుకున్నాం, కానీ ఆరు పాయింట్ ఏడు శాతం సాధించింది. అందుకే ఇక్కడ లక్ష్యం సత్వర సుస్థిర మరింత సమ్మిళిత వృద్ధి. ఇవి ఫ్రెండ్స్ పంచవర్ష ప్రణాళికలు, ప్రధాన లక్ష్యాలు, వృద్ధి రేటును గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. మీ ఫ్రెండ్స్కు పరిచయం చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.